నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న ఆంధ్ర రాష్ట్ర హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పే ఇచ్చింది. ఒక సంచలనమైనటువంటి అంశాన్ని గతం ఎలక్షన్ క్యాంపెయిన్లో రాజకీయ ఉద్దేశాలకు రాజకీయ ప్రేరణగా వాడుకున్నటువంటి కొంతమంది నాయకులు ఆల్రెడీ ఈ అంశం మీద కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే గతంలో సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ mbbs కంప్లీట్ చేసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పీజీ చేస్తుంటారో, పీజీ కంప్లీట్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు వయసును కూడా క్రమబద్ధీకరించారు. అంటే 50 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులు పీజీ చేయడానికి వీల్లేదు అనేటటువంటి ఒక నిబంధన కూడా తీసుకొచ్చాడు. దాంతోపాటు పీజీ కంప్లీట్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా కనీసం 10 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క వైద్యశాలలైనా సరే పని చేయాలి అనేటువంటి ఒక రెండు నిబంధనలు పెట్టిండు. ఈ రెండు నిబంధనల మీద ఆనాటి రాజకీయ నాయకులు చాలా ఘాటుగా విమర్శించారు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఇక్కడే ఎందుకు పనిచేయాలి, ఏడైనా పని చేయొచ్చు కదా, తర్వాత 50 సంవత్సరాలు ఏంటి, 50 సంవత్సరాల పైన వాళ్ళు ఎందుకు చదవకూడదు, ఇది ఒక నియంత్రణ లేకపోతే మూర్ఖపు పరిపాలన అనేటి ఉద్దేశించి మాట్లాడిన వ్యక్తులు దానికి తోడుగా కోర్టును కూడా సంప్రదించడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయం తప్పు, దీనివల్ల చాలామంది నష్టపోతున్నారు అనే ఉద్దేశంతో కోర్టుకు కూడా వెళ్ళారు. అయితే అది జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు జడ్జిమెంట్ రాల. కానీ నిన్న హైకోర్టు మాత్రం ఒక అద్భుతమైన తీర్పే ఇచ్చింది. అవును, జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయంలో తప్పేంటి? 50 సంవత్సరాలు పైబడినటువంటి పీజీ విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎలా చదవగలరు? ఆ కండిషన్ పెట్టడం వల్ల తప్పేంటి? ఇంకొకటి, 10 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో ఏ వైద్య కళాశాల, ఏ వైద్య హాస్పిటల్లో అయినా కూడా హాస్పిటల్స్ అయినా పనిచేయచ్చు చేయాలి అని అనడంలో తప్పేంటి? ఆంధ్ర ప్రజలు కట్టేటటువంటి ట్యాక్సుల ద్వారానే కదా వాళ్ళకి విద్యాభ్యాసం అంతా జరిగేది. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయంలో తప్పేంటి అన్నారు. దానికి బేషరతుగా ఏపీ హైకోర్టు అనేది సంచలనాత్మకమైనటువంటి నిర్ణయమే. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో mbbs పూర్తి చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు పీజీ చదువుకోవడం కొరకు 50 సంవత్సరాలు దాటకూడదు, 10 సంవత్సరాలు ఏపీలోనే ఎక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ అయినా కూడా పని చేయాలని ఒక కఠినమైన నిబంధన పెట్టాడు. ఆ సందర్భంలో ప్రతిపక్షంలో కూడా చాలామంది దుమ్మెత్తి పోసినటువంటి అంశము. అయితే అదే అంశం ఆ రోజుల్లో ఈనాడు కానీ, జ్యోతి కానీ, మిగతా వార్తాపత్రికలు కానీ, సోషల్ మీడియా కానీ భయంకరంగా ట్రోల్ చేసినటువంటి సందర్భాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పీజీ చేస్తున్న విద్యార్థిని విద్యార్థుల మీద ఉక్కుపాదం వేస్తున్నాడు, మూర్ఖ పరిపాలన అని అనేకమైనటువంటి డిబేట్లు కూడా పెట్టినటువంటి సందర్భం. అయితే నిన్న హైకోర్టు మాత్రం జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మంచిదే కదా అని చెప్పి మాట్లాడడం కొసమెరుపు. దీంతో ఎవరైతే ఇది తప్పు అని ఖండించారో, కోర్టులకు వెళ్ళారో, ఇప్పుడు హైకోర్టే ఆ విధంగా నిబంధనలు పెడితే తప్పేంటి, దానివల్ల నష్టం ఏంటి, 50 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు పీజీకి అనర్హులుగానో లేకపోతే 10 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా పనిచేయాలి అనే నిబంధన పెట్టడంలో తప్పేంటి అని సూటిగా ప్రశ్నించడంతో దానికి సమాధానం ప్రభుత్వం నుంచి లేనట్టుంది. సో గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి అంశం మీద ఏపీ హైకోర్టు కూడా సమర్థించింది అనడంలో ఇదొక ఉదాహరణ. Thank you.